ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మద్యానికి మంత్రి ఉన్నాడు, కానీ విద్యకు మాత్రం ప్రత్యేకంగా మంత్రి లేడని బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు పోతు అనిల్ కుమార్ అన్నారు. శుక్రవారం VEMULAWADAలో పోస్టర్లను ఆవిష్కరించి మాట్లాడారు. రాష్ట్రంలో 17 నెలల పాలనలో విద్యా వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మద్యానికి మాత్రం మంత్రిని పెట్టిన ప్రభుత్వం విద్యకు మాత్రం ఎందుకు విద్యాశాఖ మంత్రిని ప్రత్యేకంగా నియమించలేదంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో గురుకుల విద్యాలయాలను ఏర్పాటు చేసి పౌష్టికాహారం, నాణ్యమైన విద్యను అందించింది తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వమేనని గుర్తు చేశారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయడమే కాకుండా విద్యా సంవత్సరంలో విద్యార్థులకు కావాల్సిన మౌలిక వసతులు, సదుపాయాలను మెరుగుపరచకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగం నాయకులు తుమ్మల దిలీప్, పర్వేజ్, రాకేష్, శివ విద్యార్థులున్నారు.
VEMULAWADA పట్టణంలో ఈరోజు మా బీఆర్ఎస్వి రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు VEMULAWADA పట్టణంలో ప్రైవేట్ కాలేజీలో ఈరోజు పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. గత కొంతకాలం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఉండి కొట్లాడేది మా బీఆర్ఎస్వి పార్టీ. ఇప్పటికైనా ఎప్పుడైనా ఇక ముందునైనా మేము బీఆర్ఎస్వి ఈ ఆధ్వర్యంలో ఈ విద్యార్థులకు జరిగే అక్రమాలపైన కానీ, విద్యార్థులకు విద్యా హక్కు చట్టం ప్రకారం కానీ ఏ విధంగా అయినా కొట్లాడడానికి మేము ముందున్నాం. రెండో విషయం ఏంటంటే ఇప్పటి వరకు విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు విడుదల కాలేదు. ఇప్పటివరకు ఇప్పుడైనా ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతాం. ఇప్పుడే వచ్చి మేము విద్యార్థులను కలవడం జరిగింది. అదేవిధంగా మేము కరస్పాండెంట్ కూడా జరగడం జరిగింది. ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ను వెంటనే విడుదల చేయకపోతే వచ్చే వారం నుంచి మేము పెద్ద ఎత్తున రోడ్లపై ధర్నాలకు దిగుతామని చెప్పేసి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఈనాటి పోస్టర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులకు కానీ పాల్గొన్న విద్యార్థులకు అందరికీ thank you.